ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు నాగులచవితి. వృశ్చిక రాశి వారికి పట్టబోయే అదృష్టాన్ని ఆ శివయ్య దిగి వచ్చిన ఆపలేడు. నూరు శాతం జరగబోయేది ఇదే. ఈరోజు నాగులచవితి మొదలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు, ఏర్పడబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారి కాలం కలిసి వస్తుందా లేదా, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి కూడా మహాదృష్టం పట్టబోతుంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఈ వృశ్చిక రాశి వారికి అన్ని వేళలా కూడా ఈ సమయంలో కాలం కలిసి రాబోతోంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయాన పూర్తి విముక్తి అయితే రాబోతుంది. ఈ రాశి జాతకులు ఏ విధంగా ఉండబోతున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి సమయం కలిసి వస్తుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోందండి. ఈ రాశి జీవితంలో ఈ సమయంలో కలిగే మార్పులు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు శుభకాలం కనిపిస్తోంది. ఏ పని ప్రారంభించినా త్వరగా పూర్తి అవుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సూచనలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. బంధుమిత్రుల ఆదరాభిమానాలు ఉంటాయి. ఉల్లాసభరితమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభప్రదం. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం ఉంటుంది. ఏకాగ్రతతో పనులను ప్రారంభించండి. బాధ్యతాయుతంగా వ్యవహరించండి. నిరంతర సాధన మీకు ఎంతగానో మేలును చేస్తుంది. ఆచరణలో ప్రగతిని కొలవండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. ఆర్థికంగా శుభ ఫలితాలు దక్కుతాయి. సూర్య ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశివారి జీవితం ఈ సమయంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి, ఊహించలేనటువంటి రీతిలో మారిపోతుందండి.
ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితంలో అయితే చక్కటి పెను మార్పులు అయితే తప్పకుండా ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. గ్రహబలం కూడా మీకు అనుకూలంగా కనిపిస్తుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఆదాయ ప్రవాహం చాలా బాగుంటుంది. ఈ సమయం మీకు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. కానీ మీరు బడ్జెట్ని అయితే కలిగి ఉండండి. కుటుంబ పరంగా కూడా మీకు చాలా మంచి సమయం కనబడుతుంది. వివాహం లేదా ప్రసవం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో మంచి ఫలితం ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమాల్లో కూడా హాజరు కావచ్చు. మీ రాశిలో ప్రవేశించినప్పుడు కుజుడు మీ రాశిలో ప్రవేశించినప్పుడు మీ మాటను మృదువుగా ఉంచండి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. జలుబు మరియు రక్తపోటు వంటి రక్త సంబంధిత సమస్యలతో కొన్ని బాధలు పడవచ్చు. మీకు ఈ సమయంలో ఆరోగ్యం కూడా గత ఆరోగ్య సమస్యల నుండి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వేడి మరియు కంటి ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నం చేయండి. సరైన విశ్రాంతి మరియు హైడ్రేషన్ను నిర్వహించండి. మీకు మేలు జరుగుతుంది. వ్యాపారవేత్తలకు ఇది చాలా మంచి వ్యాపారం అయితే కలిగి ఉంటారు. కానీ అడ్డంకులు మరియు పనిభారం కూడా అధికంగానే ఉంటుంది. విద్యార్థులు మంచి సమయాన్ని గడుపుతారు. అవకాశాలు మరియు ఏకాగ్రతలు కూడా పెరుగుతాయి. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి ఈ సమయం మంచి ఫలితాలు దక్కుతాయి. ద్వితీయార్థం పునశ్చరణలు మరియు మాక్ పరీక్షల కోసం ఉపయోగిస్తే మీకు మేలు. చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులకు అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత ముందుగా వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి చాలా ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది.
వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగానే ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో మీకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా మనసులో దాచుకోలేరు. అందువలన ఈ రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండి సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో ఘన విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశివారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టినవారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ కూడా ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలవారుగా ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలవారుగా ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికమైన కోపం ఉంటుంది. అయినప్పటికీ చాలా అల్ప సంతోషి అని చెప్పవచ్చు. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు ధర్మ గుణాన్ని ప్రధానంగా కలవారిగా ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా ఈ రాశి వారు కలవారిగా ఉంటారు. చూస్తారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.